Hi friends, welcome back to our channel Suma vlog 8587 అండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు యాక్చువల్లీ బీచ్కి అండ్ డీమార్ట్కి అయితే వెళ్దాము అనుకుంటున్నాము. ఏం జరుగుద్దో చూస్తూ ఉండండి. ఇక ఇక్కడైతే గ్యాస్ స్టవ్కి అయితే మా అమ్మాయి తుడిచేసింది చక్కగా. నేనైతే ఇంకా బొట్లు పెట్టి పసుపు పెట్టేసి బొట్లు పెట్టేస్తున్నాను. బొట్లు పెట్టేసిన తర్వాత ఇట్లా ఎందుకు అని అంటారంటే, అగ్నిదేవుడికి కూడా మనం పూజ చేసినట్లు అవుతుందంట. సో అందుకని చెప్పేసి నేను ఇట్లా అయితే పెట్టాను. నాకు తెలిసింది నేను చెప్పానండి. మీకు ఇంకేమైనా తెలిస్తే ఒక కామెంట్ చేయండి. బయట అయితే ఎండలు అయితే మామూలుగా లేవండి. అబ్బా అసలు ఏం ఉక్కదీస్తుందో. సో అందుకని చెప్పేసి మేము ఉదయాన్నే వంట కూడా చేసేసాను. ఇక ఈ కార్యక్రమం అయిపోగానే నెక్స్ట్ ఇంకో వంట, పాప కూడా వెజిటేబుల్స్ అవి కట్ చేస్తుంది. ఇక నేను ఈలోపు ఈ గ్యాస్ అయితే క్లీన్ చేసేసుకొని ముగ్గు అయితే వేసుకున్నా కదా. నెక్స్ట్ దేవుడి పటాలు కూడా తుడిచేసి నీట్గా ఈరోజు అయితే పూజ చేసుకోవాలి అనిపించింది. అందుకని చెప్పేసి ఇంకా దేవుడి పటాలు కూడా నీట్గా క్లీన్ చేసుకుందామని చూసాను. దేవుడి పటాలు చూడండి ఎంత డర్టీగా ఉన్నాయి కదా. చూడు టైం చూస్తే 8:20 అయింది. ఇంకా నీట్గా దేవుడి పటాలన్నీ తుడిచేసి చక్కగా మొగ్గలు అయితే పెట్టాను, కానీ పూలు అయితే ఇచ్చుకోలేదు. ఈలోపు పాప అయితే వెజిటేబుల్ కట్ చేసింది. బీరకాయ కర్రీ అండ్ బీట్రూట్ ఫ్రై అయితే చేశాను. ఇక చూడండి ఇక్కడైతే మబ్బులు అయితే ఎంత కమ్ముకొచ్చాయో, చుట్టూ అంత నల్లగా కమ్ముకొచ్చిందండి. గాలి అయితే అబ్బా విపరీతంగా ఉంది. ఇంక ఈరోజు షాప్కి వెళ్ళినట్టే అనుకున్నాము. ఇక మా సార్ కూడా అన్నాడు, ఇంకేం వెళ్తారులే మా షాప్కి అని అన్నారు. కానీ ఆహా కుదరదు, అందరం కలిసి వెళ్దాం అనుకుంటున్నాం కదా, వెళ్తాం వెళ్తాం అనుకుంటున్నాము. సరే ఇంకా మీ ఇష్టం అమ్మాయి అని చెప్పాడు. బట్ చూడండి ఎంత గాలి, విపరీతమైన గాలి వస్తుందో చూడండి. ఇంకా మా సార్ అయితే కూర్చొని అట్లా అంటూ ఉన్నారు నన్ను. ఇంకా పిల్లలైతే పైన ఎగురుతూ ఆడుకుంటూ ఉన్నారు. ఇంక ఈ లోపు దమ్మ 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 వర్షం వచ్చేసింది. చక్కగా ఈ వర్షంతో పాటు వడగళ్ళ వర్షం కూడా వచ్చిందండి. చిన్న చిన్న వడగళ్ళు అయితే పడ్డాయి, మరీ ఎక్కువ ఏం పడలేదు, జస్ట్ ఒక 5 మినిట్స్ అలా పడ్డాయి. చూడండి మీరు కూడా.
చాలా నుంచి బయటకు రావట్లేదు.
చూసారు కదండి ఎంత చిన్న చిన్నగా పడ్డాయో, చాలా చిన్న చిన్నగా క్యూట్ క్యూట్ కర్పూరం బిళ్ళలాగా పడ్డాయి. చాలా బాగా అనిపించింది. ఇంకా అంతలోకి వర్షం వెళ్ళిపోయింది, అక్కడ మళ్ళా ఎండ కూడా వచ్చేసింది. అమ్మయ్య ఇక షాప్కి అయితే వెళ్ళొచ్చు అనుకున్నాను. బట్ మళ్ళీ అందరినీ ఒకసారి ఫోన్ చేసాము టీచర్స్ అందరికీ. కొంతమంది కాదులే మేడం, అవును వద్దులేని మేడం అన్నారు. కాదు కుదరదు, ఇంకా నెక్స్ట్ టైం ఎట్లా ఉంటుందో ఏంటో వెళ్దాము అని చెప్పాను. ఇక్కడ చూడండి వర్షం వచ్చేసి ఎండ వచ్చేసింది. ఇంకా ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాము అందరము. ఇంకా ఫోన్లు అయితే చేసుకున్నాము చక్కగా. ఇంకా అందరూ వస్తానంటున్నారు. సో వెళ్దాం డీమార్ట్కి వెళ్ళి ఊరికి చూసొద్దాము, కొంచెం ఎక్కడికి వెళ్ళలేదు కదా, అందరం కలిసి వెళ్దాము అనుకుంటున్నాము. ఎక్కడికైనా వెళ్దాం అనుకుంటే డీమార్ట్కి వెళ్దాము, చూసినట్టుంటుంది, ఎంజాయ్ చేసినట్టుంటుంది అని చెప్పేసి ఇట్లా ప్లానింగ్ అయితే వేసాము. ఇంకా అందరూ వస్తానంటున్నారు.
సో ఇక నేను కూడా రెడీ అయ్యి స్టార్ట్ అవుతా. వర్షం అయితే చక్కగా అయిపోయింది. ఇంక ఇక్కడైతే ఆటో తీసుకొని వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే అలవాట్లో పొరపాటుగా మేము ఐడెంటిటీ కార్డులు అయితే వేసుకొచ్చాను, నేను ఇంకొక మేడము, ఇంక మిగతా వాళ్ళు అయితే వేసుకురాలేదు. చూడండి మేము ఏమేమి కొంటాము ఏంటి అసలు ఎవరు ఏమి కొనద్దు, ఊరికి జస్ట్ చూసేసి వద్దాము అని ప్లాన్ అయితే వేసుకొని వెళ్ళాము. కానీ కొన్ని కొనాల్సి వచ్చింది. కొనే బ్యాచ్ కాదు, చూసే బ్యాచ్. ఇక్కడ చాలా పాస్తాలు అయితే ఉన్నాయండి, చాలా వెరైటీగా ఉన్నాయి. తలా ఒకటి తీసుకుందాము అనుకుంటున్నాము. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. వీటిని చాలా చక్కగా హాట్ వాటర్లో వేసుకొని ఫ్రై చేసుకుంటే యమ్మీ యమ్మీగా ఉంటాయి. మేడం కదా
Instant idli బంగారు ఇడ్లీ. Instant idli, instant dosa, instant
vada
చేసే విధానం తెలియాలి. అది
బాగుంటుంది. అది నానబెట్టుకోవడం హాట్ వాటర్లో, ఇంకా మనం తాలింపు వేసుకున్నట్టే.
కాదు ప్యాకెట్.
హే అప్పుడు వచ్చింది ఇది. ఇట్లా అంటే అంటది అది.
ఓవెన్ కేక్ మిక్స్
మీకు తెలుసా అడ్వర్టైజ్? ఇవిగో వడియాలు, అప్పడాలు, ఇంగో మిరపకాయలు.
చేస్తేనే కదా
బుడ్డోడు కనబడ. అరే నువ్వేం కొంటావురా? ఏం కొనుక్కుంటా చెప్పు?
వాడు తినే ఐటమ్స్.
ఇక్కడైతే చాలా ఉన్నాయండి. ఇది మొత్తం మాల్ తిరగడానికి ఒక 1 అవర్ పట్టుద్ది.
మనం వచ్చిన దగ్గర నుంచి చదువుతున్నాం లోపలికి ఎంతగా.
మాకేమొద్దు,
Don't have any boxes.
Hot బాక్సులు కావాలబ్బా.
రెడీగా రెడీ
ఇప్పుడు తీసుకుంటున్నది
నాకైతే ఇది భలే క్యూట్.
మేడం.
ఇక్కడ కనిపిస్తుంది కదా చిన్న బుజ్జి గిన్నె, నాకు చాలా బాగా నచ్చిందండి. కానీ అది కొనుక్కొని ఏం చేయాలి అర్థం కాలేదు. అంటే మనం చూసి కొనుక్కుంటున్నాయి కానీ దాన్ని యూజ్ అయితే చేయం కదా, చేయలేము కూడా. అంటే చాలా అంటే చాలా క్యూట్గా చాలా భలే నచ్చింది నాకైతే. మీకు ఎలా అనిపించిందో చూడండి. బుజ్జిదండి, చాలా అంటే చాలా క్యూట్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఒక గులాబ్ జాముకి బాగా సూటబుల్ అది. సిరప్
వచ్చినప్పుడు కొనేసుకుంటా. ఏ తక్కువ ఉంటుంది.
రేట్ కోసం కాదు, భలే ఉంది అయినా క్యూట్గా
40.
40 కదా చూడు నచ్చినప్పుడు.
బుజ్జిగా. ఇదైతే చాలా క్యూట్గా ఉంది కదా. ఇవేంటియో మాకు తెలియట్లేదు, కామెంట్ చేయండి మీకు తెలిస్తే. ఇవన్నీ తొక్కలతో
ఫ్రేగ్రెన్స్ అంట, ఫ్రేగ్రెన్స్ ఒంటికి సువాసనని అంటించే.
అంటే ఏంటి ఇవేంటివి గిన్నెలా?
ఇవి.
ఓయ్ ఓయ్ ఇట్లా. ఇక్కడైతే చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. మేము వాటిల్లో ఏ తీసుకోవాలో కూడా మాకు అర్థం కావట్లేదు. జస్ట్ చూసేసి అయితే వచ్చానండి, నేను ఏం తీసుకోలేదు.
ఇక్కడ బుడ్డోడు అయితే నాకు ఫ్యాన్ అయితే ఇస్తున్నాడండి, చక్కగా గాలి వస్తుంది.
రే ఇక్కడ పెట్టేసిరా.
ఇదేంటిరా? ఇది అల్లదు కదా బుడ్డది, దీని పేరు చెప్పండి.
పెంగ్విన్.
చిన్న పింగ్విన్, బుజ్జిది.
పెద్ద పెంగ్విన్.
ఇదైతే భలే ఉంది. మనకు కావాల్సిన టాయ్స్ అయితే ఉన్నాయి. టెడ్డీ బేర్స్ అయితే బోల్డ్ అని ఉన్నాయండి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి.
మీరు గ్లాస్లో కొనుక్కోవాలంటే వేరే పని.
అన్ని ప్లాస్టిక్ ఐటమ్స్ అండి, చాలా బాగున్నాయి. మనకి కాస్ట్ కూడా అవైలబుల్గానే ఉన్నాయి. చూడండి, బుజ్జి బుజ్జి కుక్కర్లు చాలా చూడ్డానికి చాలా క్యూట్గా ముద్దుగా ఉన్నాయి కదా. పప్పు కూరలు, రైస్ కుక్కర్లు. ఇంతసేపు షాపింగ్ చేసి ఇవి మాత్రమే కొన్నారండి.
బానే ఉంది.
చూసారా ఎన్ని కొన్నావు? ఏంటిది అది? పరోటా. ఇక్కడైతే అసలు ఏం కొనుక్కోవద్దు, జస్ట్ చూసేసి వద్దామని చెప్పేసి అందరిని ఒప్పించి లోపలికైతే తీసుకెళ్ళాను. ఇక బయటకు వచ్చేసరికి మళ్ళీ క్లైమేట్ అయితే మారిపోయింది. అయితే అందరం బయటకు వచ్చామండి.
జనని చూడండి, ఏం కొనకుండా రావాలనుకున్నాం.
అందరం కలిసి
అప్పటికి 400 చేసాను.
423 బిల్లు వేసాం ఆరుగురు వెళ్ళి. ఎన్ని కావచ్చమ్మా? 2 అవర్స్.
కూడా బిత్రపోయింది.
2 గంటల షాపింగ్ చేసి 423 రూపాయలు అయితే బిల్ చేసామండి.
ఆమె తిరిగి నాకు నాది ఒకటి 80 ఆ పరోటా.
చాలా గ్రేట్ కదా మనము. కేకో కేక. ఇప్పుడు రేపు ఆ 433 కూడా ఎంతసేపు కౌంట్ చేస్తా. బయట బిర్యానీ చూస్తే తినాలనిపించింది. ఎన్నిసార్లు తిన్నా తినాలనిపిస్తుంది. సో అందుకని చెప్పేసి నేను కూడా ఒక ప్యాకెట్ తెచ్చాను. ఇక స్నానం చేసేసి వెంట వెంటనే హ్యామీ ఎమ్మికి తినచ్చు. ఇక్కడ తేవడం ఆలస్యం, మా పాప అయితే ఓపెన్ చేసేసి నేను 50-50 మా ఇద్దరము ఎప్పుడు ఏది తెచ్చుకున్నా మేమిద్దరం అయితే 50-50 షేర్ చేసుకుంటాము. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంకా ఫస్ట్గా ఎవరైతే చూస్తున్నారో ముందు అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియో తోటి మళ్ళీ కలుద్దాం. మీలో ఎంతమందికి బిర్యానీ అంటే ఇష్టమో మాకు కామెంట్ చేయండి, ఓకేనా అండి? అందరికీ గుడ్ నైట్ అండి. నెక్స్ట్ వీడియో తోటి మళ్ళీ కలుద్దాం. Bye, see you. అన్న ఇది వేసిడు పెద్ద.